Welcome to Hit T V Health. నిల్వ పచ్చళ్ళు ఎక్కువగా తింటున్నారా? తస్మాత్ జాగ్రత్త. ఇంట్లో సమయానికి కూరలు లేకపోతే వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి వేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఐదు నిమిషాల్లో భోజనం ప్లేట్ ఖాళీ అయిపోతుంది. కొంతమంది అయితే ఊరగాయ లేకపోతే భోజనం పూర్తి కాదు. రెండు ముద్దలైనా ఆవకాయ వేసుకొని తినాల్సిందే. ఇక వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం కురుస్తున్నప్పుడు పచ్చడి అన్నం తింటే మనస్సు హాయిగా ఉంటుంది. తెలుగిళ్లలో ఆవకాయ, మాగాయ, గోంగూర, నిమ్మకాయ, ఉసిరికాయ ఇలా రకరకాల ఊరగాయలు ఉంటాయి. ఇంతేకాదు, నాన్ వెజ్లోనూ రకరకాల పచ్చళ్ళు తింటూ ఎంజాయ్ చేస్తుంటాం. అయితే ఊరగాయలు ఎక్కువగా తింటే ఇలాంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఊరగాయలు పెట్టేటప్పుడు అవి త్వరగా పాడవకుండా ముందుగా కూరగాయలను, పండ్ల ముక్కలను ఎండలో ఎండబెడతారు. వాటిని ఎండలో ఎండబెడితే వాటిలోని పోషకాలు నాశనం అవుతాయి. మామిడి, ఉసిరి వంటి వాటిని ఉప్పులో వేసి మరీ ఎండబెడుతూ ఉంటారు. ఇలా చేస్తే పోషకాలు మరింత పోయే అవకాశం ఉంటుంది. ఊరగాయలను తయారు చేసే ప్రక్రియ దాని పోషక విలువను తగ్గిస్తుంది. ఊరగాయలు ఎక్కువగా తింటే శరీరానికి పోషకాలు ఉండవు. ఊరగాయలలో ఉప్పు ఎక్కువగా వాడతారు. ఉప్పులో సోడియం కంటెంట్ ఉంటుంది. హై సోడియం లెవెల్స్ ఆరోగ్యానికి హాని చేస్తాయి. ఇది హైపర్ టెన్షన్ ముప్పు పెంచుతుంది. ఇప్పటికే హైపర్ టెన్షన్ కారణంగా బాధపడే వారి లక్షణాలను ఇంకా తీవ్రతరం చేస్తుంది. దీని కారణంగా గుండె సమస్యలు, స్ట్రోక్ ముప్పు పెరుగుతుంది. ఎప్పుడో ఒకసారి ఊరగాయ తినడం హానికరం కానప్పటికీ ఎక్కువగా తీసుకుంటే మాత్రం ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. మీడియం సైజ్ మామిడికాయ పచ్చడిలో ఐదు వందల అరవై తొమ్మిది మిల్లీగ్రాముల సోడియం ఉంటుంది. యుఎస్ఏలోని ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం మన శరీరానికి రోజువారీ రెండు వేల మూడు వందల మిల్లీగ్రాముల సోడియం అవసరం. ఊరగాయలు ఎక్కువగా తీసుకుంటే శరీరంలో సోడియం లెవెల్స్ పెరుగుతాయి. దీని కారణంగా కడుపు ఉబ్బరం, అధిక రక్తపోటు, కిడ్నీలపై పనిభారం పెరగడం వంటి తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇంటర్నేషనల్ జర్నల్ ఆఫ్ మాలిక్యులర్ సైన్సెస్లో ప్రచురించిన ఒక అధ్యయనం ప్రకారం ఉప్పు ఫ్లూయిడ్ ఓవర్లోడ్కు దారితీస్తుంది. గుండె, వాస్కులర్ సిస్టమ్, మూత్రపిండాలకు హాని కలిగించవచ్చు. ఊరగాయలలో నూనె ఎక్కువగా వాడుతారు. నూనె కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. ఇది గుండె సమస్యల ముప్పును పెంచుతుంది. నూనెలో ట్రాన్స్ ఫ్యాట్ ఉంటుంది. నూనె ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అయిన చెడు కొలెస్ట్రాల్ను పెంచుతుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అయిన మంచి కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. ఇవి ట్రైగ్లిజరైడ్ స్థాయిని కూడా పెంచుతాయి. అధిక కొలెస్ట్రాల్ స్థాయిలు దీర్ఘకాలంలో కాలేయాన్ని దెబ్బతీస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V health channel.